Hello all, welcome to my channel Laxmi Prasad. మన గోదావరికి చేపల పులుసు అంటే ఒక ఎమోషన్ కదా. మరి ఆ స్టైల్లో చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూద్దామా? ఫస్ట్ ఆనియన్స్ని ఇలా గ్రేట్ చేసి పక్కన పెట్టుకోండి. 2 మీడియం సైజ్ టొమాటోలు అండ్ చిల్లీ కూడా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పెద్ద సైజ్ గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పసుపు, ఉప్పు వేసుకుని బాగా మిక్స్ చేసి మూత పెట్టుకోండి. సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. బాగా మిక్స్ చేసి మూత పెట్టుకోండి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో టొమాటో ముక్కలు వేసుకొని కలుపుకోండి. తర్వాత చింతపండు నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. టొమాటో ముక్కలు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత నీట్గా కడిగి పెట్టుకున్న చేప ముక్కలు వేసుకోండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతా ఒకసారి కలుపుకొని ఒక్క నిమిషం మూత పెట్టి మగ్గనివ్వండి. చేప తొందరగా కుక్ అయిపోతుంది కాబట్టి స్లోగా కలుపుకోవాలి. ఒక్క నిమిషం తర్వాత సరిపడా కారం వేసుకోండి. కొంచెం వాటర్ కూడా పోసుకొని నెమ్మదిగా కలుపుకోవాలి. ఈలోపు చింతపండు రసం తీసి అది కూడా వేసుకొని నెమ్మదిగా కలుపుకోండి. పులుసు ఇలా మరుగుతున్నప్పుడు ఫిష్ మసాలా కూడా వేసుకోండి. 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చేపల పులుసు రెడీ.